రామాయణంలో మంథర కుట్ర అనేది కథలో అత్యంత కీలకమైన మలుపు. మంథర దశరథుని భార్య అయిన కైకేయి యొక్క నమ్మకమైన దాసి, సేవకురాలు. శ్రీరాముడికి పట్టాభిషేకం జరగబోతోందని అయోధ్య అంతా సంతోషంగా ఉన్న సమయంలో మంథర ఈ వార్త విని కైకేయి దగ్గరకు వెళ్లి ఆమె మనసును మార్చింది. రాముడు పట్టాభిషిక్తుడైతే కోసల్య, రాముడి తల్లి, కు రాణిగా ఎక్కువ ప్రాధాన్యత వస్తుందని, కైకేయి మరియు ఆమె కుమారుడు భరతుడు కేవలం సేవకులుగా మిగిలిపోతారని నమ్మిపించింది. దశరథుడు భరతుడు లేని సమయంలో రాముడికి పట్టాభిషేకం చేయాలని చూడటం వెనుక కుట్ర ఉందని కైకేయికి అనుమానం కలిగించింది. పూర్వం ఒక దేవంసుర యుద్ధంలో కైకేయి దశరథుడి ప్రాణాలు కాపాడినప్పుడు దశరథుడు ఆమెకు 2 వరాలు ఇస్తానని మాటిచ్చాడు. ఆ వరాలను ఇప్పుడు అడగాలని మంథర కైకేయికి గుర్తుచేసింది. మంథర సలహా మేరకు కైకేయి కోపగుహంలోకి వెళ్లి దశరథుడు రాగానే ఆ 2 వరాలను అడిగింది. మొదటి వరం, భరతుడిని అయోధ్యకు రాజుగా చేయాలి. రెండవ వరం, శ్రీరాముడిని 14 సంవత్సరాలు అరణ్యవాసానికి పంపాలి. మంథర ఈ విధంగా కైకేయిని ప్రేరేపించడం వల్ల రాముడు వనవాసానికి వెళ్లడం, దశరథుడు పుత్రశోకంతో మరణించడం వంటి ప్రధాన ఘట్టాలు జరిగి రామాయణ మహాకావ్యానికి ముఖ్యమైన మలుపు తిరిగింది.